బస్టాండ్ సెంటర్లో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి మాజీ ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి సంతాపం తెలిపారు. ఆత్మకూరులో విద్యుత్ ఛార్జీల పెంపుకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళన చేపట్టింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. బస్టాండ్ సెంటర్లోని బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి విద్యుత్ కార్యాలయం వరకు వైసీపీ నేతలు భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రజలపై ఎలాంటి భారం మోపినా సహించేది లేదని విక్రమ్ రెడ్డి అన్నారు. విద్యుత్ కార్యాలయంలో ఆయన వినతి పత్రాన్ని అందజేశారు.
సాధిస్తాం సాధిస్తాం భీమరాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను. గృహ వినియోగదారులపై చంద్రబాబు ప్రజలపై మేకపాటి బాబు గారు ఎన్నికల్లో హామీ పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే,
ఈ భారం ప్రజల మీద రాకుండా చూడండి. పర్వాలేదు, చెప్పుకోవాలి కదా, చెప్పుకుంటారు కదా. ఇది కూడా మీ ఇది గారికి ఇంకో కాపీ కాదు. ఈ ప్రభుత్వం పెట్టిన భారం విద్యుత్ ఛార్జీలపై దాదాపు 15,000 కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద భారం వేశారు.
చాలు.
ప్రజల తరఫున ఈ రోజు పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని, ఈ భారం ప్రజల మీద నుంచి తీసేయాలని చెప్పి కోరుకుంటూ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఈ గారికి మా కంప్లైంట్ ఇవ్వబోతున్నాము.
వస్తుంది ఉండు.
ఈ విధంగా ఇంకా ముందుకు సాగితే, అంటే మీరు ముందే గమనించుంటారు, ఎలక్షన్ టైంలో మాత్రం టీడీపీ నాయకులు కానీ కూటమి నాయకులు కానీ ప్రజలందరికీ హామీ ఇచ్చారు, కరెంటు ఛార్జీలు పెంచము అని, వీలైతే తగ్గిస్తాము అని.
అమీర్జాన్
అట్లాంటిది మొదటి సంవత్సరంలోనే దాదాపు 6 నెలలు కూడా కాలేదు, 15,000 కోట్లు భారం వేసింది. ఈ విధంగా నడిస్తే 5 సంవత్సరాల్లో దాదాపు 1,00,000 కోట్లు భారం అయిపోతుంది. 1,00,000 కోట్లు భారం ప్రజల మీద అయిపోతున్నారు విద్యుత్ ఛార్జీలు అని చెప్పి. ప్రభుత్వం దాదాపు 10 లక్షల కోట్లు అప్పు చేసేస్తున్నారు. అందుకు స్టేట్ శ్రీలంక అయిపోతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం వల్ల అందరు ప్రజలు నష్టపోయారని చెప్పారు. దాంతో పాటు మళ్ళీ సూపర్ 6 అని చెప్పి అనౌన్స్ చేశారు. సూపర్ 6 దాదాపు సంవత్సరానికి 1,30,000 కోట్లు అవసరం ఉంటుందని చెప్పేసి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మీ విలేకరులు కూడా అడిగారు, కొన్ని సందర్భాల్లో మన చంద్రబాబు గారిని అడిగారు, మీరు ఈ విధంగా అప్పులు పాలైపోయి ఉన్నాము కదా, ఇంకా 1,00,000 కోట్లు భారం వేయాలంటున్నారు, అది ఏ విధంగా తీసుకొస్తారు అన్నారు. అప్పుడు చంద్రబాబు గారు అయితే నాకు సంపాదన సృష్టి బాగొచ్చు, ఈ సంపాదన ఏ విధంగా తీసుకురావాలనేది రాష్ట్రానికి చెప్పారు. ప్రతి ఇంటి దగ్గర నుంచి పీకుతా ఉన్నారు తప్ప ఇచ్చేది ఏమీ లేదు. అందుకు ఇంకా 6 నెలలు అయిపోయింది.
అనుకున్నాం. కానీ వీళ్ళు చేసే పరిపాలన ఇంకా ఆగితే రాష్ట్రం చాలా నష్టపోతుంది. ఈ పాటికే దాదాపు 70,000 కోట్లు, 6 నెలల్లోనే 70,000 కోట్లు అప్పు తీసుకొని ఇంకా ఇంకో 50,000 కోట్లు మన అమరావతికి అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈ రకంగా పోతే ఒక్క సూపర్ స్కీమ్, 6 స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ఎక్స్ట్రా పెట్టేది వదిలేసేయండి, ఉండి తీసేసారు. ఈరోజు పేదవాళ్ళు వాళ్ళ ఇంట్లో ఇప్పుడు అమ్మఒడి అని చెప్పేసి అందరూ బడికి పంపించే కార్యక్రమాన్ని ఆపేసి ఇప్పుడు వాళ్ళకి నష్టం అయిపోయి చూస్తున్నారు. రైతులకి రైతు భరోసా 20,000 చేస్తా అని చెప్పేసి ఇప్పుడే మొత్తం ఆపేశారు. మిగతా చేయూత రకరకాల కార్యక్రమాలు.